తతో తత్ర మహారాష్ట్రముఖే దేశే గ్రంథాన్ ప్రచారయన్ ప్రాజ్ఞతమః. తన భాష్య గ్రంథాన్ని, జ్ఞానాన్ని ప్రచారం చేస్తూ అవైదిక మతాల్ని, వేదంలో ఉన్నటువంటి దుర్భావాల్ని కూడాను ఖండిస్తూ, అంటే వేదాన్ని అనుసరిస్తున్నాం అనుకునేవారి దుర్భావాలు, వేదంలో దుర్భావాలు ఉండవు, వీటిని ఖండన చేస్తూ వస్తున్నటువంటి మహానుభావుడు క్రమంగా ఒక క్షేత్రానికి వచ్చారండి. ఆ క్షేత్రానికి వచ్చినప్పుడు ఎంత బాగా వర్ణిస్తున్నారంటే, ప్రఫుల్ల మల్లికావన ప్రసంగ సంగతామిత ప్రకాండ గంధ బంధుర ప్రవాత దూత పాదపం సదామద ద్విపాధిప ప్రహారసూర కేసరి వ్రజం భుజంగభూషణ ప్రియం స్వయంభు కౌశలం. ఇది ఎందుకు చదివానంటే విద్యారణ్యులు వారి కవిత్వం ఎంత గొప్పగా ఉంటుందో చెప్పడం కోసం. ఏమిటయ్యా దివ్యమైన చోటు అంటే అక్కడ ఒక దివ్యలింగం ఉంది ఆ క్షేత్రంలో. నమన్మోహభంగం నభోలేహి శృంగం త్రుటత్పాపసంగం రటత్పక్షి భృంగం సమాశ్లిష్టగంగం ప్రహృష్టాంతరంగం తమారుహ్య తుంగం దదర్శేషలింగం. ఆ ఈశ్వరుడు లింగాన్ని చూశాడు, మహాపర్వతంపై ఉన్నటువంటి లింగాన్ని చూశాడు. ఆ శివుడు ఎవరు? ప్రణమద్భవ బీజభర్జనం ప్రణిపత్యామృత సంపదార్జనం ప్రముమోదస మల్లికార్జునం భ్రమరాంబా సచివన్నతార్జునం. అది శ్రీశైల మహాక్షేత్రం. భ్రమరాంబా సమేతుడైన మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకున్నారు అని వర్ణించారు. ఇది ప్రత్యేకంగా ఎందుకు చెప్పాలంటే ఆ దర్శనం చేసినప్పుడే ఆనందంతో శివానుభూతితో గ్రంథాన్ని రచించారు ఆయన. ఆ గ్రంథంలో మధ్యలో రెండు శ్లోకాలు పెట్టారు. ఆ రెండు శ్లోకాలు సంధ్యారంభ విజృంభితం శృతి శిరస్థానాంతరాధిష్ఠితం సప్రేమ భ్రమరాభిరామమసకృత్ సద్వాసనాశోభితం భోగీంద్రాభరణం సమస్త సుమనసేవ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం భృంగీచ్ఛానటనోత్కట కరమద కరిమదగ్రాహి స్ఫురన్ మాధవాహ్లాదో నాదయుతో మహాసితవపుః పంచేషునా చాదృతః సత్పక్షస్సుమనోవనేషు సపునః సాక్షాన్ మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విజయతాం శ్రీశైలవాసీ విభు. ఈ రెండు శ్లోకముల మధ్యలో ఉన్న గ్రంథం పేరు శివానంద లహరి. అది అక్కడ రచించారండి ఆదిశంకర భగవత్పాదుల వారు. అందుకే ఆ గ్రంథాన్ని కూడా ఒక్కసారి స్మరించుకున్నాం. ఆ రచించి అక్కడ సేవించుకుని, అక్కడ శ్రీశైలం అంటే ఆ రోజుల్లో చరిత్రకి చాలా ప్రధానం. అందుకే శంకరులకు పూర్వమే ఆ శ్రీశైల మహాక్షేత్రంలోనే పుట్టిన ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆ చరిత్రని చరిత్రకారులు మసి చేసేశారు. ఆయన విక్రమార్క మహాపతి. ఆయన పుట్టింది శ్రీశైల మహాక్షేత్రంలో. శ్రీశైలం ఒక చరిత్రకి కేంద్రం అండి, మర్చిపోవద్దు. ఇవన్నీ చెప్పాలంటే మన శ్రీశైలం గురించి అంతా చెప్పాల్సి వస్తుంది.
సరే, మొత్తానికి శ్రీశైల సంగే విబుధ ప్రసంగే అని మళ్ళీ ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రంలో ఈ మహానుభావుడే చెప్పాడు. ఇక్కడ అక్కడ పుట్టింది శివానందలహరి గ్రంథం. ఆ విధంగా రచించి అక్కడికి వచ్చిన అనేక మంది పండితులతో మళ్ళీ వాదించి జ్ఞానాన్ని ప్రతిష్టపరిచేస్తూ కొంతకాలం శ్రీశైలంలో ఉన్నాడు. అక్కడే యోగరత్న యోగతారావళి అనే గ్రంథాన్ని కూడా రచించారు శంకర భగవత్పాదులు వారు. ఆ యోగతారావళిలో ఒక మాట ఉంది, ఒక శ్లోకం, శ్రీశైల శృంగ కుహరేషు కదానులప్స్య అంటారు. అంటే శరీరం మరచి పరమాత్మతో ఐక్యమయ్యే సమాధి స్థితిలో జడలు కట్టి పైన పక్షులు గూడు పెడుతున్నా శరీర స్పృహ లేని స్థితి నాకు శ్రీశైల గుహల్లో ఎప్పుడొస్తుందో కదా అన్నాడు. ఆయనకు అంత ఇష్టం శ్రీశైలం అంటే శంకర భగవత్పాదుల వారికి. అది రచించారు యోగతారావళి గ్రంథాన్ని అక్కడే రచించారు. అలా ఆయన తపస్సు చేస్తూ ఉంటే ఒకసారి శిష్యులందరూ పాతాళగంగలో స్నానం చేస్తున్నారు. అప్పుడు ఒక కాపాలికుడు అక్కడికి వచ్చాడు. వచ్చి, అయ్యా మహానుభావ, నీకు నమస్కారం, నేను ఒక దీక్ష పట్టాను, భైరవ ఉపాసన చేస్తున్నాను, కపాల భైరవ ఉపాసన, నేను కాపాలికుడిని. అదొక మతం అండి, అది తీవ్ర మతం, తామసంతో ఉంటుంది ఇక్కడ. అయితే అదొక సంప్రదాయం, దానిలో చేసిన వాడు సిద్ధి పొందేవాళ్ళు ఉన్నారు, కానీ అది మోక్షాన్ని ఏమి ఇవ్వదు, అదొక స్థితి అంతే. ఆయన వచ్చి అంటున్నాడు, నా వ్రత దీక్షలో చివరికి బలివ్వాలయ్యా. బలివ్వాలి అంటే గొప్ప చక్రవర్తి తలైనా ఇవ్వాలి, లేదా గొప్ప జ్ఞాని తలైనా ఇవ్వాలి. నాకు ఇప్పుడు చక్రవర్తి ఇక్కడ దొరుకుతాడు, జ్ఞాని మీరు దొరికారు కనుక మీ తల ఇచ్చి బలిచ్చుకుంటానండి అన్నాడు. ఎవరన్నా అడుగుతారండి? చిన్న నవ్వు నవ్వి, నీ విశ్వాసం నీది, నా తల బలి ఇవ్వడం వల్ల నీకు ఉపకారం జరుగుతుంది అంటే పరోపకారాన్ని శరీరం పనిచేయడం కంటే కావాల్సిందేముంది, సరే కానీ కానీ ఇక్కడ మా శిష్యులు తిరుగుతున్నారు, విన్నామంటే ముందు నీ తల తీస్తారు. అదే గురువుకి తన గురించి తనకు పట్టదు, కానీ గురువుని పట్టించుకోవాల్సిన బాధ్యత శిష్యులది ఉంటుంది. అంటే మా గురువుగారికి ఏం పట్టదంటే నువ్వు అనకూడదు, గురువుగారు నువ్వు పట్టించుకోవాలి, ఎందుకంటే గురువు నీకు అవసరం, నీ అవసరం గురువుది కాదు. ఇది తెలుసుకోవాలి, చాలా ప్రధానం. అందుకే వీళ్ళుంటే నేను జరగనివ్వరు కనుక జాగ్రత్తగా చూసుకో, మంచి సమయంలో వాళ్ళు లేనప్పుడు రా అన్నాడు. సరే, అదే సమయం వచ్చింది. ఒకసారి ఆయన ఒక్కడు గుహలో ఉన్నాడు. ఉన్నప్పుడు శూలాన్ని బాగా పదును పెట్టి వచ్చి శిరస్సు మీద కొడదామనుకుని ప్రయత్నిస్తున్న సమయంలో, శిరస్సును తెగవేద్దామని ప్రయత్నిస్తున్న సమయంలో అక్కడ స్నానం చేసి వస్తున్నటువంటి పద్మపాదుడికి ఒక్కసారి ఏదో కదిలిందండి, మా గురువు గారికి ఏదో జరుగుతుందని. వెంటనే తన దైవాన్ని స్మరించాడు. ఆయన నృసింహోపాసన సిద్ధుడు ఆయన. ఎప్పుడైతే నృసింహస్వామిని స్మరించాడో వెంటనే ఆశ్చర్యకరంగా నృసింహస్వామి పద్మపాదుడిపై ఆవేశ రూపంతో వచ్చాడు. ఆ వచ్చిన విషయం చెప్తూ విద్యారణ్యుల వారు ఒళ్ళు పులకించిపోయి రచన ఎలా చేశాడో చూడండి. కొంతమంది అయినా స్పందిస్తానని శ్లోకం చెప్తున్నాను. సటాఛటా స్ఫోటిత మేఘ సంఘ తీవ్రారవత్రాసిత భూత సంఘ సంవేగ సమ్మూర్ఛిత లోక సంఘ కిమేతి దిత్యాకుల దేవ సంఘ తతక్షణ క్షుబ్ధ నిజస్వభావ ప్రబుద్ధరుద్విస్మృతమర్త్యభావ ఆవిష్కృతాత్యుగ్ర నృసింహభావ సముత్పపాతాతులిత ప్రభావ క్షుభ్యత్ సముద్రం సముదూఢ రౌద్రం రటన్నిషాటం స్ఫుటదద్రికూటం జ్వలద్దిశాంతం ప్రచలద్ధరాంతం ప్రభ్రస్య దక్షం దళదంతరిక్షం. ఆ శ్లోకాల్లోనే నృసింహస్వామి ఎలా ఆవేశించాడో చెప్తున్నారు. ఆ నృసింహస్వామి ఆవేశంతో ఒక గర్జన చేసి ఒక దుముకు దుముకి ఇక్కడ ఆ కాపాలికుడికి పద్మపాదుడు కనిపించట్లే, జూలు వేసుకుని సింహముఖంతో ఉన్న మహా అగ్నిమూర్తి కనిపిస్తున్నాడు. అలా వచ్చి ఆ కాపాలికుడు తల తీసి కింద పడేశాడు. ఇక్కడ శంకరులు ఒక్కసారి చూశారు. చూసేటప్పటికల్లా నరసింహస్వామి దర్శనమైంది ఆదిశంకర భగవత్పాదుల వారికి. అంటే ఆయన పరకాయ ప్రవేశమే లేనప్పుడు నృసింహకరావలంబం ఎప్పుడు రచించారు? ఇప్పుడు రచించారు అని చెప్పచ్చు ఇక్కడ ఇలా చూస్తే. అయితే అక్కడ శంకరులు నృసింహస్వామి అట్టహాసాన్ని వర్ణించారు. అట్టహాసం అంటే తెలుసు కదా, మందహాసం కాదు. అట్టహాసం ఎలా ఉందో, కల్పాంతో జృంభమాన ప్రమత పరివురుడ ప్రౌఢలాలాటవ నిజ్వాలాలీఢ త్రిలోకీ జనిత చటచటధ్వాన ధిక్కార ధుర్య మధ్యే బ్రహ్మాండ భాండోదర కుహరమనేకాంచ దుస్థామవస్థాం ప్రాప్తస్థానో మమాయం దళయతు దురితం శ్రీ నృసింహాట్టహాస శ్రీ నృసింహాట్టహాస. ఆ నరసింహస్వామి యొక్క మహాస్వరూపాన్ని శంకరులు దర్శించి స్తుతించారు ఇక్కడ. అందుకే శంకరులు నృసింహ ఉపాసనలో, ఆయన ఏ ఉపాసన కాదండి, బ్రహ్మం అనే భావం ఉన్నప్పుడు ప్రతి ఉపాసనలోని పరమాత్మానుభూతి వస్తుంది. అందుకే నృసింహ తాపిని ఉపనిషత్తుకు కూడా ఆయన భాష్యం రచించారు అంటారు. అటువంటి దివ్యమైనటువంటి రచనని విద్యారణ్యులు వారు ఎంత అద్భుతంగా అందించారు ఈ ఘట్టాన్ని. అప్పుడు శిష్యులందరూ పద్మపాదుని చూసి ఆశ్చర్యపోయారు. ఆయన మంత్రసిద్ధిని, నృసింహస్వామిని ఆయన అనుగ్రహించడాన్ని చూసి వాళ్ళు చకితులైపోయారు. ఈ విధంగా పద్మపాదుడు నృసింహ శక్తితో గురువుగారిని కాపాడుకున్నాడు. అయితే నిజానికి ఈ గురువుగారి ద్వారా జరగవలసిన మహాకార్యములు ఉన్నాయి కనుకనే ఈ విధంగా జరిగింది.